జై జై బీజేపీ, భారత్ బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీజేపీ
జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే మాతరం, వందే మాతరం, వందే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, అరవింద్ గారి
జై. ఈరోజు జిహెచ్ఎంసీ ఎలక్షన్ లోపల భారతీయ జనతా పార్టీ అఖండమైనటువంటి విజయం సాధించి 48 స్థానాలు సాధించడం జరిగింది. ప్రభుత్వం ఎన్నో కుట్రలు చేసి పోలింగు అతి తక్కువ సమయం ఇచ్చి ప్రతిపక్ష పార్టీలు నా అభ్యర్థులను కూడా వెతుక్కొని లేకుండా చేద్దామని ఎన్నో కుయుక్తులు పన్ని ఎలక్షన్ షార్ట్ టైంలో పెట్టినప్పటికీ ఆ పెట్టిన ఎలక్షన్ లోపల కూడా క్యాండిడేట్కి ఇచ్చిన పోలింగ్ లిస్ట్ ఒకటి, పోలింగ్ బూత్ లోపల ఉన్నటువంటి పోలింగ్ లిస్ట్ ఒకటి, దాంతోపాటు తర్వాత రిగ్గింగ్, టిక్కులు పెట్టుడు, ఇవన్నీ ఎన్ని అవాంతరాలు సృష్టించినప్పటికీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ విజయాన్ని అడ్డుకోలేకపోయింది టీఆర్ఎస్ పార్టీ. ఒకవేళ ఇట్లాంటి కాకుండా ఇంకా సమయం ఉన్నట్లయితే గ్రేటర్ హైదరాబాద్ మేయర్ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుని ఉండేది. ఈరోజు గ్రామీణ ప్రాంతమైన దుబ్బాకతో పాటు ఈరోజు అత్యంత మేధావులు ఉన్నటువంటి హైదరాబాద్లో కూడా భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారు. దీనికి 2023 లోపల తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడానికి ఇది ఒక సంకేతం అని తెలియజేస్తూ ఈ భారతీయ జనతా పార్టీకి ఓటేసినటువంటి కార్యకర్తలకు ఉన్న ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి ఈ విజయోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి భారతీయ జనతా కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మన
గ్రేటర్ హైదరాబాద్లో ఘన విజయం సాధించి మరి ఈరోజు ముందుకు దూసుకుపోతున్నటువంటి ఇవాళ భారతీయ జనతా పార్టీ దుబ్బాకలో జరిగినటువంటి ఎలక్షన్ రఘునందన్ అన్నగారి యొక్క నాందితోటి ఇవాళ మరి ఈ యొక్క తెలంగాణలో ఒక మార్పు రావడం జరిగింది. ఈ గ్రేటర్ హైదరాబాద్లో జరిగినటువంటి ఎలక్షన్లో మరి ఒక వైపు కేటీఆర్ గారు, ఒకవైపు కేసీఆర్ గారు, మరి హరీష్ రావు గారు, అందరూ మంత్రులు ఉండి కూడా మరి ఏమి చేయలేకపోయేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజా వ్యతిరేకము ఎలా ఈ తెలంగాణ ప్రభుత్వంలో తీవ్రంగా ఉంది. కేసీఆర్ నింబకు నీరెత్తినట్టుగా తన వ్యవహార శైలిని చేస్తూ ప్రజలు ఏం చేస్తారు, ఎట్టి గొర్రెలు ఇందుగాళ్ళు పొందుగాళ్ళు అని చెప్పేసారు. మరి ఇది ఎక్కడుందా బీజేపీ అని చెప్పిండు. ఇలా దుబ్బాకలు ఉంది బీజేపీ. ఈ అధ్యక్షుని పై కొట్టిన మరియు ఇతర నాయకులపై కూడా ఎంతో దౌర్జన్యం చేసి మరి ఎలక్షన్ ముందు పెట్టి మరి భారతీయ జనతా పార్టీ రాకుండా చూసినా మరి ప్రజలంతా కూడా ఒక ఘనమైనటువంటి తీర్పిచ్చినటువంటి మరి భారతీయ జనతా పార్టీ ప్రజలకందరూ కూడా ముందుకొచ్చి మరి భారతీయ జనతా పార్టీ 48 సీట్లు ఇలా మరి గ్రేటర్ హైదరాబాద్లో గెలిపిందని చెప్పేసి మేము ఈ యొక్క డిమాండ్ చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కుప్పలు తెప్పలుగా యువకులు మరి వృద్ధులు అందరూ కూడా ఈ దేశం కొరకు మరి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున పోరాటం.
ఎన్నో కొండ గుట్ట అక్కడ జరిగిన ప్రమాదాలకు ఎన్నిటికీ కూడా ఈ కేసీఆర్, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి బాధ్యత వహిస్తలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని, బాధ్యత తెచ్చుకొని, రైతుల కోసం, ప్రజల కోసం బాధ్యత వహించి ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని, తెలివి తెచ్చుకొని 90 ml తాగినట్టు కాదు, ఇప్పటికైనా ప్రజలకు సేవ చేయమని కోరుతున్నాను. రైతుల కోసం నేను చావడానికి సిద్ధంగా ఉన్నా. 90 ml తాగి పడుకోమని చెప్తలేరు కేసీఆర్కి. రైతులు చచ్చిపోతున్నారు. రోడ్లు ఎట్లున్నాయి, వికారాబాద్ డెవలప్మెంట్ ఎవడు చేసిండు? 20 ఏళ్ళు ఒకడు ఉన్నాడు, తర్వాత ఇప్పుడు ఒకడు ఉన్నాడు, ఎవరు డెవలప్మెంట్ చేస్తలేడు. నేను ఒకటే చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం వస్తే బాగుపడుతుంది, అందుకే బీజేపీ ఓటేయాలని చెప్తున్నాను.
డిసెంబర్ 1వ తారీఖున జరిగినటువంటి గ్రేటర్ హైదరాబాద్ గ్రేటర్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించినటువంటి భాగ్యనగర్ ప్రజలకు వికారాబాద్ భారతీయ జనతా పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్ననే మనం రిజల్ట్స్ చూసినాం. గ్రేటర్లో ఎలక్షన్లో ఎలాగైనా మళ్ళీ పీఠాన్ని దక్కించుకోవాలని కుట్రలు కుయుక్తులు పన్నినటువంటి యొక్క కేసీఆర్కు ఇలా గ్రేటర్ ప్రజలు ఒక గుణపాఠం చెప్పిండ్రు ఈ ఎలక్షన్ ద్వారా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎలక్షన్ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని, పోలీస్ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని దొడ్డిదారిన మళ్ళా అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి ఏదైతే ప్రయత్నం చేసినటువంటి యొక్క కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ సిగ్గు తెచ్చుకొని ఇవాళ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం గతంలో చూసినాం కాంగ్రెస్ ప్రభుత్వాలను, తెలుగుదేశం ప్రభుత్వాలను చూసినాం రాష్ట్రంలో, కానీ ఎక్కడా కూడా ఎలక్షన్ కమిషన్ ఇంత ద్వంద్వ వైఖరిగా పనిచేసినటువంటి దాఖలాలు లేవు. ఇలా ఎలక్షన్ కమిషన్ అంటే టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా మారిపోయింది. ఇలా ఈ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఎవరైతే పార్థసారథి ఉన్నాడో సిగ్గు తెచ్చుకొని రాజీనామా చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఇలా ఒక స్వతంత్ర ప్రతిపత్తిగా వ్యవహరించాల్సినటువంటి ఎన్నికల కమిషనరు ఇలా టీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా వ్యవహరించినటువంటి ఒక తీరేదైతే ఉన్నదో ఇలా తెలంగాణ ప్రజలు ఇలా నిన్ను సిగ్గుతో తలదించుకునే విధంగా విమర్శిస్తూ ఉన్నారు. అదే రకంగా పోలీసు యంత్రాంగం ముఖ్యంగా ఎక్కడైతే లో క్యాడర్ సిఐ, డిఎస్పి, ఎస్ఐలు, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రావాలని కోరుకుంటూ ఉంటే పోలీస్ బాసులు డీజీపీ మహేందర్ రెడ్డి కాడి నుంచి ఎవరు ఉన్నారో, భగవత్ గారి నుంచి ఉన్నారో వాళ్ళు ఇలా టీఆర్ఎస్ ఏజెంట్లుగా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజాస్వామ్యంలో పోలీస్ వ్యవస్థ ఒక అటానమీ, ఇండిపెండెంట్ వ్యవస్థ, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. పోలీసు వారు స్వతంత్రంగా వ్యవహరించాలి, శాంతి భద్రతలను కాపాడాలి. కానీ ఇవాళ టోటల్గా టీఆర్ఎస్ కార్యకర్తలు సిగ్గుచేటు యూనిఫామ్ వేసుకునే బదులు టీఆర్ఎస్ కండువాలు వేసుకొని రాజీనామా చేసి పార్టీలో చేరండి అంత ఇష్టమైతే. కానీ ఎక్కడ కూడా దౌర్జన్యం చేస్తూ ఉంటే ఆపలేరు. మొక్కవోని ఆత్మవిశ్వాసంతో హైదరాబాద్ ఎలక్షన్లో కార్యకర్తలు రాత్రి 12 గంటల వరకు కూడా ఎవరు మినిస్టర్లు ఉన్నారని చూసినా, ఎమ్మెల్యేలని ఉన్నా కూడా భయపడకుండా వాళ్ళు పంచేటువంటి డబ్బును పట్టుకున్నటువంటి యొక్క ధైర్యం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలది. వారు పంచుతున్నటువంటి మద్యాన్ని పట్టుకున్నటువంటి ఒక ధైర్యం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆత్మవిశ్వాసం. ఆ రకంగా కార్యకర్తలు మొక్కవని ఆత్మవిశ్వాసంతో వాళ్ళు పంచుతున్నటువంటి డబ్బును, మద్యాన్ని అడ్డుకున్నారు, దెబ్బలు తిన్నారు. పోలీసులు దాడి, కార్యకర్తలు టీఆర్ఎస్ గుండాలు, ఎంఐఎం గుండాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన దాడి చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు చూస్తూ మిన్నకున్నారు తప్ప ఎక్కడ అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయక పోయి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద కేసు పెట్టిండ్రు. ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండొచ్చు, 2023లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది. కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం, 17 రాష్ట్రాలలో మేము అధికారంలో ఉన్నాం. కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఎలక్షన్ కమిషన్ వ్యవహరించినటువంటి తీరు ఇది ప్రజాస్వామ్యానికి చాలా సిగ్గుచేటైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా ఇలా చాలా చోట్ల దాడులు జరిగినాయి. పోలీసు వాళ్ళు స్వయంగా టీఆర్ఎస్కు ప్రచారం చేసిండ్రు, టీఆర్ఎస్కు ఓట్లు వేయమని చెప్పి టీఆర్ఎస్కు వారే స్వయంగా ఏదైతే ప్రచారం చేసిండ్రో ఇది చాలా ప్రజాస్వామ్య వ్యతిరేకమైన ఈ యొక్క కేసీఆర్ను బొందబెట్టడం ఖాయమనేది తెలియజేస్తూ ఇక మమ్మల్ని ఆశీర్వదించి ఇంత మెజార్టీ ఇచ్చినటువంటి యొక్క భాగ్యనగర్ ప్రజలకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాం. భారంగా హైదరాబాద్లో విధ్వంసం జరుగుతుందనేటువంటిది ఏదైతే డీజీపీకి మెమరాండం ఇవ్వడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన యొక్క వికారాబాద్ స్థానిక ఎమ్మెల్యే ఆనంద్ గారు. అదే రకంగా అదే ఆనంద్ గారు గుడిమల్కాపూర్లో ఓటర్ల బస చేసి ఓటర్లను మభ్యపెట్టి లక్షల రూపాయలు పంచి గెలవాలనుకుంటున్నాడు. కానీ నేను అడుగుతా ఉన్నా, నీవు గుడ్డిలో మెల్లగా గెలిచినావు, కానీ నీ గెలుపు ఒక గెలుపు కాదు. అయినప్పటికీ ఇలా భారతీయ జనతా పార్టీ విధ్వంసం సృష్టిస్తున్నారని చెప్పి మెమరాండం ఇచ్చే స్థాయికి వికారాబాద్ ఎమ్మెల్యే ఏంటంటే, నీకు రేపు రాబోయే ఎలక్షన్లో నీ పరిస్థితి ఏంటో నీవు ఆలోచన చేసుకోవని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యేకు చెప్తా ఉన్నాను. కాబట్టి ఇది కూడా మంచి పద్ధతి కాదు. ఎక్కడ దేశంలో ఉన్నటువంటి కార్పొరేషన్లు 130 కార్పొరేషన్లో మేయర్లు కలిగి ఉన్నాం. ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ మతతత్వాన్ని రెచ్చగొట్టట్లేదు, విధ్వంసాన్ని సృష్టించాలని చూస్తలేదు. అయినా మీరు అంత పెద్ద సాహసానికి ఒరిగొట్టిందంటే ఎమ్మెల్యే గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు కూడా ఒకసారి ఆలోచించుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
జిహెచ్ఎంసి ఎన్నికల ఫలితాలు మనం చూసాము. ఆ ఫలితాలన్నీ కూడా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి అభివృద్ధి పనులను చూసి ప్రజలు ఓట్లేయడం జరిగింది. అంతేకాకుండా దేశ హోంమంత్రి అయిన అమిత్ షా కానీ, దేశ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా కానీ, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ బీజేపీ చేసే అభివృద్ధి ఫలాలను చూసి ఈరోజు ప్రజలందరూ కూడా బీజేపీ వైపు మొక్కి ఈరోజు 48 స్థానాలను బీజేపీ కట్టబెట్టడం జరిగింది. ఇప్పటికైనా కేసీఆర్, కేటీఆర్ మీ తల ఎక్కడ పెట్టుకుంటారో ఒకసారి మీరే తెలుసుకోండి. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్లో ఉన్న మంత్రి తలలేని తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏం చెప్పాడు? బీజేపీ ఎక్కడుందని చెప్పాడు. తలసాని శ్రీనివాస్ యాదవ్ 48 మంది కార్పొరేటర్లు ఉన్నారు, ఒకసారి బయటికి వెళ్ళి చూడు, నీ తల ఎక్కడ పెట్టుకుంటావు నువ్వే తెలుసుకో. అంతేకాకుండా ఏదైతే తెలంగాణలో త్యాగదనులు, విద్యార్థులు, అమరవీరుల త్యాగాలపైన ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఆ ప్రతిఫలాలన్నీ కూడా కేసీఆర్ కుటుంబానికే పోయినాయి. ఆయన ఫామ్ హౌస్లో వండుకొని ప్రగతి భవన్లో ఉండి ఒక్కనాడు కూడా సెక్రటేరియట్ రాని వ్యక్తి, ఆయనకు, ఆయన అల్లునికి, కొడుకుకు కూతురు రోడ్డు పైన మళ్ళీ ఎమ్మెల్సీ కట్టపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. ఏం జరిగింది? పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్లో నీ కూతురికి కర్రు కాల్చి వాత పెట్టిర్రు. ప్రజలంతా చూస్తూనే ఉన్నారు ఎవరికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో. అంతేకాకుండా నీ అల్లునికి ఏం జరిగింది మొన్న దుబ్బాకలో? ప్రజలందరూ కూడా నిన్ను చీత్కరించి నిన్ను ఓడించడం జరిగింది. కేటీఆర్, నీ మాటలు ఏ విధంగా ఉన్నాయంటే ప్రజలు అంతా కూడా మా వైపే ఉన్నారు, మేము ఏం చెప్తే అది వింటారు అని ప్రజలు మీ వైపు లేరు. మీ వైపు ప్రభుత్వ యంత్రాంగం ఉంది, పోలీసులు ఉన్నారు, పనికి మాలిన ఈసీ ఉన్నాడు తప్పించి ప్రజలు మీ వెంటలేరు. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ అంటున్నారు. కేసీఆర్, కేటీఆర్ ఈరోజు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీరు ఏదో బొటాబట్టి 50 స్థానాలు మీరు గెలిచినాయి కావు, మీ బీజేపీకి ఓడిపోయిన స్థానాలు అతి తక్కువ ఉన్నాయి కాబట్టి మేము 48 గెలిచినాం అనుకుంటలేం, మేము 75 స్థానాలు బీజేపీ గెలిచినాం అనుకుంటున్నాం మేము ఈరోజు. ఎందుకంటే మేము గెలిచిన సీట్లు ఏదైతే ఓడిపోయిన సీట్లు ఉన్నాయో అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయినాం. అది కూడా మీరు గెలిచారంటే ప్రభుత్వాన్ని చేతిలో పెట్టుకొని, ప్రభుత్వ అధికారులను చేతిలో పెట్టుకొని, పోలీసులను చేతిలో పెట్టుకొని, మీరు ఏదైతే యంత్రాంగం ఉందో, ఎన్నికల్లో పాల్గొన్న యంత్రాంగం ఉందో, మీరందరూ వాళ్ళు చెప్పు చేతిలో ఉండి 17 సంవత్సరాల వ్యక్తిని కూడా ఈరోజు ఈసీ ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించిందంటే సిగ్గుచేటు. మీ యొక్క ఎన్నికల మెటీరియల్ కూడా, పెన్నులు కూడా కారు గుర్తు పెన్నులు పంపడం జరిగింది. అంతేకాకుండా స్వస్తిక్ సింబల్ కాకుండా మీరు వేరే ముద్రలు ఇచ్చి చివరి మూమెంట్లో మీరు వందల స్థాయి ఓట్లు వేయించుకోవడం జరిగింది. ఇన్ని జరిగినా కూడా మీరు గెలిచిండంటే ఈరోజు మీరు ఓడిపోయినరు. దయచేసి కేటీఆర్ గారు మీరు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికిండ్రు, బీజేపీకి 10 సీట్లు కూడా రావని చెప్పారు. ఈరోజు 50 వరకు సీట్లు రావడం జరిగింది. కేటీఆర్ నువ్వు ఇంతటితో కాదు, రాబోయే రోజులలో ఎందుకు అధికారంలోది తెలంగాణ రాష్ట్రంలో కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఫామ్ హౌస్ వదిలి, అదేవిధంగా ప్రగతి భవన్ వదిలి ప్రజలలోకి రా. ప్రజలలోకి వచ్చి నీకు సమయం ఉంది, 2 ఏళ్ల పాటు నీకు ప్రజలు ఇచ్చిన అధికారం కాబట్టి 2 సంవత్సరాల్లో ప్రజలకు ఏదైనా మంచి చేయి, నేను గుర్తించుకుంటారు. కానీ ఓట్లు మాత్రం వేయరు. నీవు 2 సంవత్సరాల్లో నువ్వు ప్రజలకు ఏదైనా పాలన చేయి, ఆ తర్వాత అధికారం మాదే. అప్పుడు మేము ప్రజలకు ఏ విధంగా పాలన అందించాలో మా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము అందించడానికి రాష్ట్ర ప్రభుత్వంలో మన సంజయ్ గారి నాయకత్వంలో పార్టీ అంతా సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ ఎన్నికల్లో ఈ గెలుపులో పాల్గొన్న జాతీయ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, అంతేకాకుండా వికారాబాద్ జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు 15 రోజుల పాటు కూడా ఆయా డివిజన్లో పనిచేసి ఈ గెలుపుకు వాళ్ళందరూ కూడా భాగస్వాములైనందుకు ప్రతి ఒక్కరికి కూడా వికారాబాద్ జిల్లా తరఫున ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున అభినందనలు ధన్యవాదాలు.
మహానగర ప్రజలకు ఏదైతే భారతీయ జనతా పార్టీకి గొప్ప విజయాన్ని అందించినటువంటి మహానగర ప్రజలకు ధన్యవాదములు. అలాగే ఈ విజయానికి అహర్నిశలు కృషి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు ఏదైతే రాష్ట్ర నాయకత్వం ఉందో సమిష్టిగా ముందుకొచ్చి మా కార్యకర్తలందరినీ కూడా ముందరికి నడిపించి ఒక ఘన విజయాన్ని సాధించి పెట్టినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, ఎలక్షన్ చిన్నదైనా పెద్దదైనా మేమున్నామని ముందుకొచ్చినటువంటి జాతీయ నాయకత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైతే 48 సీట్లలో గెలిచినటువంటి కార్పొరేటర్లకు అభినందనలు తెలియజేస్తున్నాం. మనకందరికీ తెలుసు ఎలక్షన్ ఏ విధంగా స్టార్ట్ అయింది, ఏ విధంగా ఎండ్ అయింది, మధ్యలో ఏం జరిగింది. ఈ ఎలక్షన్లో చేయాల్సినటువంటివన్నీ చేసి కూడా నడ్డి విరిగి పక్కకు కూర్చున్నటువంటి టీఆర్ఎస్ ఒకవైపు, 4 సీట్లున్నటువంటి భారతీయ జనతా పార్టీ 48 సీట్లకు ఎదగడం మరొక వైపు. అయితే ఈరోజు ప్రశ్నించవచ్చు అందరు కూడా, భారతీయ జనతా పార్టీ తమ ఒకవేళ ఇక్కడ ఏదన్నా కార్పొరేషన్ చేజిక్కించుకుందా అనేటువంటి ఒక ప్రశ్న వస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీ చేసిన కృషి వల్ల ఈరోజు హంగు ఏర్పడ్డది. మనకందరికీ తెలుసు, ఏ ఒక్క పార్టీకి కూడా ఈరోజు డైరెక్ట్గా సీటు ఎక్కే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ రేపొద్దున మేయర్ పదవి చేజిక్కించుకునే అవకాశం ఉన్నది, కానీ అది దొడ్డిదారిన మాత్రమే. ఎక్స్ అఫీషియో మెంబర్లతో కూడా ఈరోజు కాలేనటువంటి పరిస్థితి. మరి ఏం జరుగుతుందో రేపు రాబోయే వారం రోజుల లోపల మనం చూస్తాం. మరి ఇలాంటి పరిస్థితి వచ్చినటువంటి కేసీఆర్ ఒక్కసారి ఆలోచించుకోవాలి. ప్రజలు ఏం చెప్తున్నారు నాకు సంకేతం ఒక్కసారి ఆలోచించాలి. నువ్వు ఈరోజు అందరినీ అన్ని రోజులు మభ్యపెట్టలేము. ఎందుకంటే నువ్వు చేసే వాగ్దానాలు కానీ ఈ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత నువ్వు చేసినటువంటి అనేక వాగ్దానాలు కానీ, నువ్వు తీసుకున్నటువంటి చర్యలు కానీ ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడపోగా నీ కుటుంబానికి మాత్రమే ఉపయోగపడ్డాయనేటువంటి మాట వాస్తవం. మరి ఇలాంటి పరిస్థితుల లోపల భారతీయ జనతా పార్టీ ముందుకొచ్చి ప్రజలను మమేకంలో అయ్యి ఈ రాష్ట్రంలో గతంలో చాలా తక్కువ పరిణామంలో తక్కువ స్థాయిలో ఉన్నటువంటి సీట్లను ఈరోజు ఏకాఏకిన 48 సీట్లు గెలుచుకోవడం అనేటువంటిది ప్రజలు ఇచ్చినటువంటి అరుదైనటువంటి ఒక అవకాశం. మనమందరం చూసాం, గతంలో దుబ్బాక ఎలక్షన్లతో పాటు అనేక ఎలక్షన్లలో కూడా మనం పోరాటం చేసి భారతీయ జనతా పార్టీ ముందుకు పోయింది. ఈరోజు కాంగ్రెస్ పరిస్థితి మనకందరికీ తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోరాట పటిమ లేక పక్కకు చతికిల పడ్డనటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా ముందుకొచ్చి ఈరోజు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క మొడలు పెంచే యొక్క శక్తి కేవలం భారతీయ జనతా పార్టీకి ఉన్నదనేటువంటిది ప్రజలందరూ కూడా ఇచ్చినటువంటి అరుదైన గౌరవం మరియు ఒక అవకాశం. మరి ఈరోజు జిహెచ్ఎంసీ లోపల ఇచ్చినటువంటి వాగ్దానాలను ఎలా సఫలీకృతం చేస్తారని చాలామంది అడుగుతున్నారు. ఈరోజు మనకు పూర్తి అవకాశం ప్రజలు ఇయ్యకపోయినప్పటికీ కూడా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ద్వారా అనేక నిధులు తెచ్చి మనకు సికింద్రాబాద్ పార్లమెంటుకు ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల రేపు తేవడానికి అవకాశం ఉన్నది. అనేక అభివృద్ధి పనులు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. దాని ద్వారా ఈ రాష్ట్రంలో మరొక్కసారి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని గుర్తించి రాబోయే రోజుల లోపల టీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అనేది ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల ద్వారా ప్రూవ్ అయినటువంటి విషయం మనకందరికీ తెలుసు. అయితే ఒక్కసారి మనం అందరం కూడా, ప్రజలు కూడా అందరూ కూడా గమనించాలి, ఈ ఎలక్షన్లో జరిగింది ఏమిటి? భారతీయ జనతా పార్టీ ఒక్కటి మాత్రమే ఒంటరిగా పోటీ చేసింది. ఒక్క పవన్ కళ్యాణ్ ఆయన జనసేన పార్టీ తప్ప ఏ పార్టీ కూడా మనకు సపోర్ట్ చేయలేదు. ఎన్ని పార్టీలను ఎదుర్కొన్నది? ఒకవైపు టీఆర్ఎస్, ఒకవైపు మజ్లిసు, కమ్యూనిస్టు పార్టీలు, తెలుగుదేశం, లేకపోతే కోదండరాం పార్టీ, ఇలా అనేక రకాల పార్టీలను ఎదుర్కొని ఈరోజు రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ ఉండడం అనేటువంటిది మనం అందరం కూడా గమనించాలి.
టీఆర్ఎస్ మీద టీఆర్ఎస్ ఏవైతే సీట్లు గెలిచిందో అది భారతీయ జనతా పార్టీ మీద గెలిచింది. కాంగ్రెస్ పార్టీ 2 సీట్లు ఏవైతే గెలిచిందో అక్కడ సెకండ్ ప్లేస్లో భారతీయ జనతా పార్టీ ఉన్నది. ఎంఐఎం గెలిచినటువంటి సీట్లలో కూడా భారతీయ జనతా పార్టీ మీదే గెలవడం అనేటువంటిది 150 సీట్ల లోపల మొత్తం కూడా భారీ యొక్క ఓట్లు పడడం మనం అందరం గమనించాం. ఈరోజు పేపర్లో కూడా చూస్తున్నాం, పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు చూస్తే భారతీయ జనతా పార్టీకే ఎక్కువ రావడం అనేటువంటిది ఒకసారి ఆలోచించాలి. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఈరోజు చూస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల లోపల భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం అనేది అనుమానం లేనటువంటి విషయం. కాబట్టి ఇక్కడ ఇంత పెద్ద విజయాన్ని సాధించి ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి మరియు కేంద్ర నాయకత్వానికి, కార్యకర్తలకు, ముఖ్యంగా మహానగర ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ.
అన్న ఒకసారి మళ్ళీ నీ ఫోటో రాలేదు.